ఈరోజు ప్రోగ్రామ్ ఎందుకు అవుతుందో ఏమవుతుందో తెలుసా మీకు? అసలు తెలుసా ఎవరికైనా? యాంటీ నార్కోటిక్స్, మాదక ద్రవ్యాల మీద అవగాహన. అంటే మాదక ద్రవ్యాలు అంటే అసలు తెలుసా మీకు? డ్రగ్స్ అదే తెలుసా? డ్రగ్స్ అంటే ఇప్పుడు మాదక ద్రవ్యాలు అంటే గంజాయి, కొకైన్, హెరాయిన్, వీటితో పాటు ఇప్పుడు మత్తు పదార్థాలు ఉంటాయి కదా. ఇప్పుడు మీ నాన్న వాళ్ళు కానీ తాత వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా తాగుతారు కదా, ఏ సిగరెట్లు, మందు, అట్లాంటి వాటిని మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు అంటారు. ఏంటంటే ఈ మత్తు పదార్థాలని మనం స్టార్టింగ్ ఏదో టైంపాస్కి తీసుకున్నా కానీ తర్వాత వీటికి అడిక్ట్ అయిపోయి వ్యసనం అవి వ్యసనంలాగా అయిపోయి అవి లేకపోతే జీవించకుండా, లేకపోతే అవి తీసుకోకపోతే మన ఇంట్లో వాళ్ళతో గొడవ కానీ, లేకపోతే మన ఉద్యోగ జీవితం కానీ వ్యాపార జీవితం కానీ మొత్తం నష్టపోవడం జరుగుతుంది. మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా చాలామంది తీసుకుని ఉంటారు, మందు తాగడం కానీ సిగరెట్లు తీసుకోవడం కానీ. అది స్వల్పకాలిక ఉత్తేజాన్ని ఇస్తుంది. అది అప్పుడే చాలా ఎనర్జీగా ఉన్నట్టు ఉంటుంది తీసుకున్నంతసేపు. దాని తర్వాత దానికి వ్యసనం, దాని మీద వ్యసనం లేక అలవాటైందనుకో, తర్వాత అది మనల్ని నడిపిస్తుంది. అది తీసుకోకపోతే మొత్తం ఏం ఎనర్జీ లేకుండా, నడవకుండా, ఏం వర్క్ చేయకుండా మైండ్ మొత్తం డిస్టర్బ్ అయినట్టు అవుతాయి ఈ మాదక ద్రవ్యాలు అనేవి. వీటి ఎవరైనా మిమ్మల్ని మొదట సార్ చెప్పినట్టు ఈ స్నేహితులతోటే స్టార్ట్ అవుతాయి ఇవి. ఏమవుతుంది, కొంచెం తీసుకుంటే ఏమవుతుంది, దీనికి ఏమన్నా అవుతుంది, నువ్వు ఎట్లున్నావు, స్ట్రాంగ్ ఉన్నావు అని అంటారు. ఫ్రెండ్స్ ఎట్లుంటారు అంటే ఫ్రెండ్సే నేర్పిస్తారు, ఫ్రెండ్సే మంచి పొజిషన్లో ఉండడానికి వాళ్ళే కారణమవుతారు. ఫ్రెండ్స్ని మనం మంచిగా సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొంచెంగా అలవాటైంది ఇవన్నీ హత్యలకు, గొడవలకు, ఇంట్లో ఇవి అన్నిటికీ కారణమవుతుంది ఈ మాదక ద్రవ్యాలు అనేది. మీ చుట్టుపక్కల కానీ ఎవరన్నా గంజాయి అట్లాంటివి తీసుకున్నట్టయితే మీరు చూడండి, చూసి వాళ్ళు మీకేమైనా ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు నేర్పిద్దామని చూస్తే ఇట్లాంటి అలవాట్లను దూరంగా ఉండండి. దూరంగా ఉండి మా పోలీసులకు సమాచారం ఇవ్వండి. 100 కాల్ చేసి ఇట్లా తీసుకుంటున్నారు సార్, గంజాయి కానీ ఆల్ఫాజోలం, ఇది హెరాయిన్, కొకైన్ అట్లాంటి వాటి తీసుకున్నా కానీ మీరు 100 కాల్ చేస్తే ఇట్లా ఇట్లా తీసుకుంటున్నారు సార్, మీరు వివరాలు ఏం తెలిపవు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారికి కూడా శిక్ష చేయకుండా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు. కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని కూడా మొత్తం నార్మల్ పీపుల్ లాగా మార్చడానికి చూస్తారు. మాదక ద్రవ్యాలను మొత్తం మానేసేటట్టు చూస్తారు వాళ్ళకి. కాబట్టి మీరు వాటికి బానిస కావద్దు. బానిస అయ్యేట వాళ్ళకి చెప్పండి, మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి.
కొంతమంది ఉంటారు ఇప్పుడు మన ఇళ్ళలోనే అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉంటారు, కళ్ళు తాగకపోతే నిద్ర రాదు బేటా అంటారు. వాళ్ళు మీకు కూడా నేర్పిస్తారు. ఏదో చిన్న ఫంక్షన్ అయితే ఉంటుంది ఇంట్లో, మటన్ చికెన్ తెస్తుంటే కళ్ళు తీసుకొస్తారు, ఒక గ్లాస్ తాగబేటా అంటారు. అట్లాంటప్పుడు తాగుతారా మీరు? ఏం చెప్తారు? అట్లాంటివి అలవాటు చేసుకోవద్దు, మీరు కూడా మానేయండి అని చెప్పాలి వాళ్ళకి. వాళ్ళు ఏమంటారు, ఇంకా మాది ఆల్రెడీ అయిపోయింది బేట, మేము ఇవి తాగకపోతే నిద్ర రాదంటారు. మీరు అలవాటు చేసుకోకండి అట్లాంటివి. మీరు అలవాటు చేసుకుంటే ఏమవుతుంది, అలవాటు అనేది అది కంటిన్యూ అయింది అనుకో, తర్వాత గొడవలకు దారి తీస్తాయి. గొడవలకు దారి తీస్తే ఎవరు వస్తారు? మళ్ళీ మేమే వస్తాం. కాబట్టి మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోవాలి. మీరు ఉన్నతంగా ఉండాలనుకుంటే వీటికి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. Thank you. Thank you.
Thank you, sir. Thank you.